ఏం చెప్తాండి ఆయన?
ఏమైంది?
ఏం చెత్తలేడు ఆయన, ఏం చెత్తలేడు, ఏం మాట్లాడతలేడు, సప్పుడు చెక్కుకున్నాడు. ఈ లైన్ అంత అవపడతలేదు ఆయా మీకు. ఏం చేయని చెప్పు. మేము నాట వేసుకొని నెల 15 రోజులు అవుతుంది, ఈ ఆటికి ఒక్క ఊరియా బత్తలేదు.
అంటే జనాలే కదా మార్పు రావాలి, మళ్ళీ పాలన చేంజ్ కావాలనుకుంటా మాట్లాడి రేవంత్ రెడ్డిని గెలిపించారు కదా మరి.
ఇక మళ్ళీ అప్పుడు ఏం చేసిరు అంటే గొర్రె ముక్క ఆయన పోని బర్రె ముక్క ఆయన రాని అన్నారు. గొర్రె ముక్క ఆయన పోతే ఇక బర్రె ముక్క ఆయన మొత్తం తింటానికే ఉన్నాడు. ఏమున్నా చెప్పు. ఇప్పుడు నెలల కంచెను కొట్టుకొని కొట్టుకొని సస్తాను అంతకు తప్ప ఇక చేసేది ఆయన ఏం లేదు. ఇక ఆయన రాడు, ఆయన కథ లేదు.
మళ్ళీ ఎవరు రావాలనే
ఇక మళ్ళీ ఎవరు వచ్చా KCR రావాలి.
మళ్ళీ?
మళ్ళీ వచ్చే KCR వస్తేనే ఇటువంటి ప్రాబ్లాలు ఏమి ఉండవు.
ఎందుకని KCR ఎందుకు? జనాలు KCR ఎందుకు కోరుకుంటున్నారు అంటున్నా.
ఇప్పుడు ఎందుకు కోరుకుంటున్నారంటే అప్పుడు ఆయన
ముందుగానే ఇస్తాడన్న, ముందుగానే ఆర్డర్ ఇస్తాడు, బస్తాలు వేసుకొస్తాడు. ఇటువంటి రైతుకు ఇటువంటి ఇబ్బంది పెట్టాడు.
అట్రా అట్రా.
ఎందుకంటే ముందు జాగ్రత్త ఉంటుంది అన్న, బస్తాలు ఏదైనా ముందు జాగ్రత్త అడిగి అడిగి తీసుకొస్తాడు అన్న ఆయన. ముందుగా ఇంత మంది కావాలి, ఇన్ని బస్తాలు కావాలని వాళ్ళకి అన్ని ముందుగా రెడీ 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 పెట్టుకుంటాడు, రెడీ పెట్టుకుంటాడు ఆయన.
మీరు అనుకున్నారా సరే ఇప్పుడు గెలిపించులు జనాలు, ఇట్లా మార్పు అవుతుంది, ఈ విధంగా మార్పు ఉంటుంది అని అనుకున్నారా?
ఎట్లా అనుకున్నావా? ఎట్లా అనుకున్నాం? ఆడోళ్ళకి ఇస్తాం, మగోళ్ళకి ఇస్తాం, మందు తాగి పండుకో, ఆటోలకు బంధు, బస్సులకు బంధు, ఏ వాళ్ళకేం లేదు, మీరు పిరిగి పోతారు పిరిగి వస్తారు అన్నాడు. ఇదే పిరిగా ఇక సత్తానికే పిరి.
ఇప్పుడు జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డి పాలన కావాలని కోరుకుంటున్నారా?
ఏ ఎవరు కోరుతారా?
ఎందుకే?
అంత పిచ్చోళ్ళు అయ్యేపటికే కోరుకోవాలి. మంచోళ్ళు అయ్యేతుంటే ఇగో ఇటువంటి న్యాయానికి లేదు, ఏది లేదు.
పిచ్చోడు అయితేనే కోరుకోవాలనా?
పిచ్చోళ్ళు అయితేనే కోరుకోవాలి, వాళ్ళు కోరుకోరు ఆయన. నేను చెప్తాను కదా.
మరి 10 సంవత్సరాలు మళ్ళీ ఇప్పుడు KCR రావాలని అంటున్నావు కదా, 10 సంవత్సరాలలో KCR ఎలాంటి లబ్ధి చేయలేదు రైతులు అన్నట్టు చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి KCR చేసింది రైతుకు కావాల్సింది కరెంట్ ఇచ్చిండు, నీళ్లు ఇచ్చిండు, మందు బత్తాలు ఇచ్చిండు, ఇత్తనాలు ఇచ్చిండు, సంక్షేమ పథకాలు మొత్తం ఇచ్చేసిండు, KCR కిట్ అని ఇచ్చిండు. ఇవన్నీ 199 ఆయనే చేసిండు.
మరి రేవంత్ రెడ్డి కూడా ఇస్తాడు కదా 24 గంటలు కరెంటు, యూరియా.
ఏది కరెంటు? వాటికి నీళ్ళు అయ్యి నీళ్ళు వచ్చినాయా? మీరే చెప్పుర్రి, మీరు చెప్పుర్రి, నీళ్ళు వచ్చినాయా?
ఎట్లా మరి ఇప్పుడు కాలువలో నీళ్ళు రావట్లే కాదే?
ఏ కాలువలు నీళ్ళు లేవు, ఏం లేవు.
అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల మీరు ఏమన్నా లబ్ధి పొంది ఆ నీళ్ళు ఇక్కడికి వచ్చినాయా మీకు?
ఆ నీళ్ళు KCR ఉన్నప్పుడే చూసినాం, మళ్ళీ ఇప్పుడు చూసుడు లేదు.
ఓర్ని
ఇంతవరకు అవి ముచ్చటే లేవు, ఈ కథే లేదు, ఆ లక్షణమే లేదు.
అంటే కాళేశ్వరం నీళ్ళతోటి ఉపయోగపడ్డారు మీరు.
అప్పుడు వచ్చినాయి, మాకు వచ్చినాయి దాంట్లో అప్పుడు వచ్చినప్పుడు ఏందా
10 సంవత్సరాలు కంటి
మాకు అప్పుడు వచ్చినాయి, ఇప్పుడు రాలేదు. జమ్ము మొలిపిస్తా అన్నాడు, నీళ్లు లేకుంటే చూడు జమ్ము మొలిపిస్తా నేను తెలంగాణ తెచ్చాను.
జమ్ము అంటే పాకుడు
పాకురు పట్టింది పొలాలలో జమ్ము మొలిచిన నీళ్ళ KCR హయాంలో ఎండిపోయిన బావులు కూడా ఊట జాలెళ్ళిపోతాయి బావులు.
KCR హయాంలోనా? ఇప్పుడు
ఇప్పుడు ఏది వాన భగవంతుడే. గా రాయరాల కర చెట్టు కరెంటు అది కట్ట తెగిపోయింది, చెరువు కట్ట, దాని దిక్కు లేదు, దేశాలు ఏడుతాను, జుక్క నీళ్లు లేవు అలా.
సుక్క నీళ్ళు లేదు ఇప్పుడల్లా. ఎట్లా మరి పంట పొలాలు నీళ్ళు ఎట్లా, నీళ్ళు లేకపోతే ఎట్లా?
ఏం చేది ఎండిపోయింది.
కొత్తపల్లి చెరువు, రాయరాల చెరువు
ఇప్పుడు నీళ్ళు లేదని చెప్తా ఉన్నారు, యూరియా లేదని చెప్తా, ఎట్లా ఎట్లా పండుతుంది మరి పంట?
ఏం చెప్తారు? ఏం లేదు, ఎట్లా ఎట్లా బతకమే మేము, ఎట్లా బతకం చెప్పు.
గండి నాదులు లేవు దాన్ని.
రైతు బంధు అన్న వేసిండానే మరి?
రైతు బంధు ఒక్కసారి వేసిండు ఆయన, రైతు బంధు. ఏంటి 2 సార్లు పోయినాక మూడోసారికి వేసిండు.
అంతేనా?
అంతే.
సో మళ్ళీ రేవంత్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారు జనాలు.
ఏ రేవంత్ రెడ్డి అనే ముచ్చటే వద్దు ఇక, రేవంత్ రెడ్డి అనే ముచ్చటే వద్దు.
అంతేనా? మళ్ళీ నేను 10 సంవత్సరాలు గెలుస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా,
ఇక మాట్లాడతానంటే నేను మాట్లాడతాను, నేను కూడా మాట్లాడతా.
ఏమని?
ఏహే నాకు 10 పుట్లు పండుతానే, 20 పుట్లు పండుతానే అంట. నాకు పుచ్చే 2 పుట్లే గతులు గట్లనే ఉన్నది.
అంటే వాతావరణం అనుకూలియాలి.
ఏ వాతావరణం ఇప్పుడు భగవంతుడు వాన కొడితేనే మాకు నీళ్ళు వచ్చినాయి, లేకపోతే ఏమున్నది? KCR ఉన్నప్పుడు నీళ్ళు ఎప్పుడు చెర్లు మత్తడి పోసేది.
జనాలు అంతగానం KCR ఎందుకు తలుచుకుంటున్నట్టు?
అంటే నీళ్లు, కరెంటు, రైతుల విత్తనాలు, మందు బత్తాలకు కొరత లేకుండా చేసిండు.
కానీ 10 సంవత్సరాల గింత ఇబ్బంది ఎన్నడు పడరా?
అగో అటును చెప్తాడు.
10 సంవత్సరాల ఇట్లా మందు బత్తలు.
అగో ఈ మాకు సారి
సరే, ఇప్పుడు నీ అనుభవంలో ఇంతమంది ముఖ్యమంత్రులను చూసి ఉంటావు కదా, చాలా మంది పోయిలు, కిరణ్ కుమార్ రెడ్డి పోయిండు, చంద్రబాబు నాయుడు పోయిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి పోయిండు. రైతుల గురించి ఆలోచించిన నాయకుడు అంటే ఎవరే?
కేసీఆరే,
వయసు తర్వాత ఆయనే
కేసీఆరే,
KCR ఆలోచించిండా?
KCR ఆలోచించిండు. నీళ్లు లేని వాళ్ళకు మొత్తం నీళ్లు
అంటే ఇప్పుడు ఈ ముఖ్యమంత్రులు అందరినీ చూసినావు, ఈ చీకటి రోజుల నుండి KCR వచ్చిన తర్వాత బయటకు వచ్చినాం అన్నట్టుగా అనిపించిందా?
అన్నట్టు కనిపించింది మాకు.
ఓకే.
కేసీఆరే నీళ్లు తెచ్చిండు. మా ఇప్పుడు కట్ట కింద మాన్యాలు అనేటి ఇటు అనేటి కట్టెమట్టి ఉన్న పొలాలన్నీ జమ్ములు మొలిచిపోయినాయి, జమ్ము మొలిచింది.
అంటే పాకుడు పట్టేటట్టు నీళ్ళు ఇచ్చిండు.
నీళ్లు 24 గంటలు నీళ్ళు వచ్చినాయి, 24 గంటలు కరెంట్ వచ్చింది, 24 గంటలు మందు బత్తాలకు కొరత లేదు.
జాలు పట్టి చెర్ల జాలు పట్టి పొలాలు అంటారు.
రైతు బంధు ఎప్పటికప్పుడు వేసిండు.
ఓకే.
ఇంకంతే. ఇక ఏం చెప్పను నేను,
మళ్ళీ రావాలి రేవంత్ రెడ్డి.
మళ్ళీ కేసీఆరే రావాలి. ఏహే ఇక మాకు వద్దా.
ఆ?